నేను డాక్టర్ వాణి అండి. ఇక్కడ కొణకంచి ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలలో 3 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్నాను. మొదట ఈ ప్రభుత్వ ఆసుపత్రి చాలా పాతదిగా శిథిలావస్థలో 1958లో డొనేట్ చేసి తర్వాత ప్రభుత్వ అధీనంకి వెళ్ళి కట్టబడినది ఇది 1958లో. నేను వచ్చేటప్పటికి కొంచెం పాత డిస్పెన్సరీగా పెచ్చులు పెళ్ళులు పడుతూ అలా ఉండేది. మరి కేంద్ర ప్రభుత్వ సహకారంతో మాకు నామ్ ఫండ్స్ వచ్చాయి, నేషనల్ ఆయుష్ మిషన్ ఫండ్స్ రావటంతో 2023లో మేము వీటిని మంచిగా డెవలప్ చేయటం జరిగింది. మొత్తము బిల్డింగ్ రిపేర్స్ అంతా చేసి కన్సీల్డ్ వైరింగు, కొత్త బోర్ మోటారు, పెయింటింగ్స్, తర్వాత బాత్రూమ్ కన్స్ట్రక్షన్స్, ఇంకా యోగా హాల్, ఇట్లా హెర్బల్ గార్డెన్, ఇలా అల్మరస్, వుడ్ వర్క్స్ ఇవన్నీ కూడా చేయించడం జరిగింది. ఇక కొత్త డిస్పెన్సరీ అయ్యాక మాకు NABH assessor కూడా వచ్చి చూసి చాలా బాగా డెవలప్ చేశాము. అలాగే పేషెంట్స్ ప్రజాదరణ కూడా చాలా బాగుందని ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు. మంచిగా చుట్టుపక్కల గ్రామాలు, చుట్టుపక్కల మండలాల నుంచి కూడా మాకు పేషెంట్స్ వస్తూ ఉంటారు. వివిధ రకాలైన వాత వ్యాధులు, పిత్త కఫ వ్యాధులు, నిమ్ము, ఉబ్బసము, కీళ్ళవాతము, పక్షవాతము, మొలలు, కిడ్నీలో రాళ్ళు, తర్వాత ఇంకా చర్మ వ్యాధులు, సోరియాసిస్ లాంటివి, ఇలా ఎన్నో వ్యాధులకు మనము మంచిగా చికిత్సలు అందించడం జరిగింది. అలాగే చిన్న చిన్న పంచకర్మ సేవలు కూడా అందించడం జరుగుతుంది. అది చూసి యాసెసర్ గారు NABH కూడా మంచిగా రిపోర్ట్ పంపడం వలన NABH కూడా శాంక్షన్ అయ్యింది. త్వరలో పంచకర్మ థెరపిస్టులు, పంచకర్మ ఎక్విప్మెంట్ కూడా అవకాశం ఉందని మాకు చెప్పడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, తర్వాత మా ఆయుష్ డిపార్ట్మెంట్కి, ఆయుష్ మినిస్ట్రీకి నా ధన్యవాదాలు.
Okay, thank you.